Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి మా హస్బెండ్ నా బర్త్డేకి మనీ గిఫ్ట్గా ఇచ్చారని చెప్పాను కదా. సో ఆ మనీతో నేను గోల్డ్ జ్యువెలరీ అయితే తీసుకున్నాను. జ్యువెలరీ అయితే తీసుకున్నాను కానీ నా కోసం అయితే తీసుకోలేదు. ఎవరి కోసం తీసుకున్నానో, ఏ ఐటెం తీసుకున్నానో అంతా ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశాను. రీసెంట్ టైమ్స్లో చాలా జ్యువెలరీ షాప్సే తిరిగాము. రీసెంట్గానే నేను ఒక పెద్ద ఐటెం కూడా తీసుకున్నాను. దానికోసం వెళ్ళినప్పుడు ఈ ఐటమ్స్ అయితే నా మైండ్లోకి వచ్చాయి. నా మనీ అంతా మ్యాక్సిమం నేను తీసుకున్న ఐటెంకే పెట్టేయాల్సి వచ్చింది. సో నా దగ్గర ఇంకా అమౌంట్ మిగిలితే అప్పుడు చూద్దాంలే అనుకున్నాను. ఈ లోపు అనుకోకుండా మా హస్బెండ్ బర్త్డేకి మనీ గిఫ్ట్గా అయితే ఇచ్చారు. ఆ అమౌంట్తో ఇప్పుడు నేను ఈ 2 గిఫ్ట్స్ అయితే తీసుకుంటున్నాను. ఇంతకీ గిఫ్ట్స్ ఎవరి కోసం తీసుకున్నానంటే మా డాడీ కోసం అండ్ అలానే మా మావయ్య గారి కోసం అయితే తీసుకున్నాను. చైన్లో వేసుకునే లాకెట్స్ ఉంటాయి కదా, సో మా డాడీకి చైన్ ఉంది కానీ లాకెట్ లేదు. అండ్ అలానే మావయ్య గారికి కూడా చైన్ మా హస్బెండ్ స్కీమ్ పే చేసి చైన్ అయితే తీసుకున్నారు. అప్పుడు లాకెట్ తీసుకోవడానికి అయితే అవ్వలేదు. సో అందుకని ఇద్దరికి చెరో పెండెంట్ తీసుకుందామని అనుకున్నాను.
నేను ఇలా మా డాడీకి మా మావయ్య గారికి గిఫ్ట్ తీసుకున్నానంటే ఆల్ because of my husband. నేను ఇలా చెప్పంగానే సరే నీ ఇష్టమని సింపుల్గా అనేశారు. అసలు వద్దు అని ఒక్క మాట కూడా అనలేదు. పైగా నేను గిఫ్ట్ చేసిన మనీ నువ్వు ఉంచుకో, నేను తీసుకుంటానులే గిఫ్ట్స్ మెల్లగా అన్నారు. వద్దు, నా దగ్గర ఎలానో మనీ ఉన్నాయి కదా, అవి కూడా మీరు ఇచ్చినవే కదా అని చెప్పి ఇలా 2 గిఫ్ట్స్ అయితే తీసుకున్నాను.
ఆ గిఫ్ట్స్ ఎవరికి వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ రియాక్షన్స్ కూడా క్యాప్చర్ చేశాను. అది కూడా ఇదే వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశాను. సో ఫస్ట్ ఇలా నేను మలబార్లో ఒక ఐటెం అయితే చూశాను ఇంతకు ముందు వెళ్ళినప్పుడు. సో అది కాకుండా మిగతా జ్యువెలరీ షాప్స్ అన్నీ తిరిగి చూద్దాం, ఎక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో కొంచెం తెలుస్తుంది కదా అని ఫస్ట్ ఖజానాకి వెళ్ళాము. ఖజానాలో నాకు అంతగా ఏం అనిపించలేదు. జాయ్ ఆలుక్కాస్ ఇవన్నీ కూడా చూసి ఫైనల్గా జిఆర్టీలో అయితే ఒక లాకెట్ తీసుకున్నాను. ఇంకొక లాకెట్ ఆల్రెడీ మలబార్లో చూసాను అన్నాను కదా, ఇది విఘ్నేశ్వర స్వామి లాకెట్. మిగతా షాప్స్లో కూడా ఉన్నాయి కానీ నేను అనుకున్న వెయిట్లో అయితే లేవు. అయితే బాగా పెద్దగా ఉన్నాయి, లేదంటే మరీ చిన్నగా 2 గ్రామ్స్ అలా ఉన్నాయి. జెంట్స్కి అంత తక్కువ వెయిట్లో బాగోవు కదా, కిడ్స్కి అయితే బాగానే ఉంటుంది కదా. సో ఇలా 2 లాకెట్స్ అయితే తీసుకున్నాము. ఒకటి జిఆర్టీలో తీసుకున్నాను అండ్ అలానే ఇంకోటి మలబార్లో అయితే తీసుకున్నాము. మేము ఏ గోల్డ్ ఐటమ్ తీసుకున్నా కానీ ఫస్ట్ అనపర్తిలో ఉన్న దుర్గమ్మ తల్లి దగ్గర పెట్టి ఇంటికైతే పట్టుకెళ్తాము. సో అలాగే వచ్చేటప్పుడు రిటర్న్లో అమ్మవారికి దగ్గర పెట్టి పూజ చేయించి అప్పుడు ఇంటికైతే తీసుకెళ్ళాను. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది నాకు ఎందుకో. సో అందుకనే ఫస్ట్ అమ్మవారి దగ్గర పెట్టాకనే ఇంటికైతే తీసుకువెళ్తాను. రెండు కూడా చాలా బాగా సెట్ అయ్యి వన్ డే కంప్లీట్గా లాకెట్స్ తీసుకోవడానికే సరిపోయింది. కానీ టైం పట్టినా కానీ ఇద్దరు హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇద్దరికి ఎవరికి తీసుకున్న లాకెట్ వాళ్ళకి వాళ్ళకి చాలా బాగా నచ్చింది. మావయ్య గారి కోసం వెంకటేశ్వర స్వామి లాకెట్ అయితే తీసుకున్నాము జిఆర్టీలో. ఇంకా మా డాడీ కోసం విఘ్నేశ్వరుడిది లాకెట్ అయితే తీసుకున్నాను మలబార్లో. అది మా పాప చేత ఇలా న్యూ ఇయర్కి మా డాడీకి అయితే గిఫ్ట్ చేయించాను.
ఇవి కాశ్వి ఓపెన్ చేయకి, తాతగారు ఓపెన్ చేస్తారు. ఇచ్చే తాతగారికి.
<laughs>
మొన్న తీసుకున్నాం నాన్న, షాపింగ్కి వెళ్ళాం కదా.
ఇది మా డాడీకి అంత సర్ప్రైజ్ ఏం కాదు, ఎందుకంటే మా డాడీకి ఆల్రెడీ కొంచెం ఐడియా ఉంది. ఇంతకు ముందు వెళ్ళినప్పుడే నన్ను ఆల్రెడీ చూస్తుంటే మా డాడీ గెస్ చేస్తారు, నాకైతే ఏం తీసుకోవద్దు సతీష్కి కొను అన్నారు. సో అలా మా డాడీ అయితే గెస్ చేస్తారు. మా మావయ్య గారికి అయితే కంప్లీట్గా సర్ప్రైజ్ అన్నమాట. అసలు మా అత్తమ్మకి కానీ మావయ్య గారికి కానీ వదిన వాళ్ళు ఎవరికి అంత ఐడియా లేదు అసలు. మనస్వి కార్తీక్ వాళ్ళ బర్త్డే రోజున ముగ్గురు పిల్లల చేత ఇలా మావయ్య గారికి గిఫ్ట్ అయితే ఇప్పించాను. మా డాడీ వాళ్ళైనా మా మావయ్య గారు వాళ్ళైనా ఎప్పుడు పిల్లలకి పెట్టాలనే చూస్తుంటారు.
అత్తమ్మ
వాళ్ళ కోసం వాళ్ళు అసలు ఎప్పుడు ఏమీ కొనుక్కోలేదు.
ఇచ్చే తాతగారికి ఇవ్వి.
మా డాడీ అయితే నా మ్యారేజ్కి తీసుకున్నారు గోల్డ్, మళ్ళీ ఏం తీసుకోలేదు. సేమ్ మా మావయ్య గారు అంతే, మా ఆడపడుచు మ్యారేజ్కి గోల్డ్ ఐటమ్స్ తీసుకున్నారు.
ఎవరికి కాశ్వి?
అప్పటి నుంచి మళ్ళీ ఏ గోల్డ్ ఐటమ్ తీసుకోలేదు.
మీకే అది, మీకే. అదే చైన్ ఉంది కదా, దానికి లాకెట్ లేదు కదా.
మా డాడీ ఎందుకురా ఇవన్నీ మీరు కొనుక్కోవచ్చు కదా అని అన్నారు. సేమ్ మా మావయ్య గారు కూడా అదే అన్నారు, మీరు కొనుక్కొని మీరు వేసుకుంటే మేము హ్యాపీగా ఫీల్ అవుతాము, మాకెందుకమ్మా ఇవన్నీ అని అన్నారు. సో వాళ్ళు కూడా ఉంటే అదొక హ్యాపీనెస్ కదా. అలా ఈ ఇయర్లో అనుకోకుండా మా పేరెంట్స్కి గోల్డ్ అయితే గిఫ్ట్ చేశాను. ఇంతకీ నేను తీసుకున్న ఐటమ్స్ వెయిట్ ఎంతో మీతో చెప్పలేదు కదా. సో ఇది వచ్చేసి మావయ్య గారి కోసమని తీసుకున్నాను వెంకటేశ్వర స్వామి లాకెట్. ఇది వచ్చేసి 4.5 గ్రామ్స్ కన్నా ఎక్కువ ఉంది, 5 గ్రామ్స్ కన్నా మిల్లీలు తక్కువగా ఉంది. సో నియర్లీ 5 గ్రామ్స్ అన్నమాట. ఈ చైన్ వచ్చేసి ఆల్రెడీ మావయ్య గారికి ఇంతకు ముందే తీసుకున్నామన్నాం కదా, సో ఆ చైన్కి లాకెట్ అయితే పే చేసాము. ఇంక ఇది వచ్చేసి మా డాడీ చైన్ అన్నమాట. మా డాడీ చైన్కి విఘ్నేశ్వర స్వామి లాకెట్ అయితే తీసుకున్నాను అన్నాను కదా, సో ఇదే. ఇది కూడా సేమ్ వెయిట్ అయితే ఉంది, నియర్లీ 5 గ్రామ్స్, జస్ట్ మిల్లీలు తక్కువ అంతే. నాకు గోల్డ్ గురించి అయితే పెద్దగా ఏమీ తెలీదు, వాటి మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ ఇవన్నీ ఏమీ తెలీదు. సో మా హస్బెండ్ని అయితే ఫాలో అవుతాను. మా హస్బెండ్కి అయితే కొంచెం ఐడియా ఉంది. ఈ మధ్యన పెద్ద ఐటెం తీసుకున్నాను అన్నాను కదా, సో దాన్ని తీసుకునేటప్పుడు తెలిసింది నాకు గోల్డ్ గురించి కొన్ని థింగ్స్. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనే ఉంది. మేబీ ఫ్యూచర్లో షేర్ చేసుకోవచ్చు కూడా. అవసరం ఏదైనా నేర్పిస్తుంది అంటారు కదా, సో నాకు కూడా అలానే జరిగింది. ఇంతకీ నేను తీసుకున్న ఐటమ్స్ ఎలా ఉన్నాయో కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World 2021. Don't forget to press the bell icon for more updates. Bye bye. See you in next video. Thank you for watching.